State election commission, మన ఆఫీసర్స్ అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. సమాజం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి, ప్రజల సొమ్మును ఖర్చు చేసి మనం ఒక ఈ ఎన్నికలు జరుగుతున్నాం. దాదాపు 80 సంవత్సరం అయింది ప్రజాస్వామ్యం వచ్చి ఈ దేశంలో. ఇప్పుడు మనము ఈ ఒక్క ఓటింగ్ చేసిన వాళ్ళకు ఒక రీతి చూడాలి, ఓటింగ్ వేయని వాళ్ళకు ఒక రీతి చూడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇంకో ఓటు చేసిన వాళ్ళకి పారితోషిక రూపంలో మనకి ఏమాత్రం వాళ్ళకు ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వడమా, లేదంటే వాళ్ళకి ఏమాత్రం స్పెషల్ బెనిఫిట్స్ ఇవ్వడమా అనేది మనం ఆలోచించాల్సింది. ఎవరు ఓటు వేయరు వాళ్ళకు ఏమాత్రం బెనిఫిట్స్లో మనం తక్కువ చేయడమా, లేదంటే యూత్ కానీ మన స్టూడెంట్స్ కానీ వాళ్ళు సర్టిఫికేట్స్ కావాల్సినప్పుడు, అడ్మిషన్ కావాల్సినప్పుడు, కాస్ట్ సర్టిఫికేట్ కావాల్సినప్పుడు, జాబ్ పొందాలంటే కూడా మనము ఓటు వేసిన వాళ్ళకు ఒక రకంగా చూడాలి, ఓటు వేయకుండా వాళ్ళని ఒక చూడాల్సిన పరిస్థితి వచ్చిందని నాకు అనిపిస్తుంది. ఈ సమాజము యంత్రాంగం కూడా Election Commission of India, మన state election commission కూడా ఆలోచిస్తుందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఒక కమిటీ వేసి రాజకీయ పార్టీలతోని మన senior IAS, IPS officers తోటి కూడా కాంటాక్ట్ చేసి దీనిపైన ఆలోచిస్తారని చెప్పి నాకు అనిపిస్తుంది.